సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శంకర్ విలాస్ సెంటర్లో మహాలయ అమావాస్య పురస్కరించుకొని గోపారపు రాజు వెంకన్న మిత్ర బృందం ఆధ్వర్యంలో ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గోపారపు రాజు మాట్లాడుతూ మహాలయ అమావాస్య అనేది చాలా పవిత్రమైన రోజు అని అన్నారు. మరియు గణేష్ నవరాత్రులు, అయ్యప్ప పూజలు ఘనంగా జరుపుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో వారి మిత్రులు, పట్టణ ప్రముఖులు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ మహాలయ అమావాస్యను పురస్కరించుకొని శంకర్ విలాస్ సెంటర్లోని రిలయన్స్ ట్రెండ్స్ ఎదురుగా గత 3 సంవత్సరాలుగా ఈ కార్యక్రమము ఏర్పాటు చేయటం జరిగింది. యథావిధిగా ఈ సంవత్సరం కూడా మరియు పట్టణ ప్రముఖులు మరియు బజారు వాళ్ళు మరియు సన్నిహితులు, బంధువులు అందరి సహాయ సహకారాలతోని యథావిధిగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంతో పాటు స్వామి అయ్యప్ప పూజ మరియు గణేష్ నవరాత్రులు కూడా ఇదే చౌరస్తాలో మేము నిర్వహిస్తున్నాము. మాకు వెన్నంటి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మరిన్ని మీ సహాయ సహకారాలు ఇదే విధంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. మరియు మాకు సహాయం చేసినటువంటి వారందరూ కూడా ఆ భగవంతుని కృపా కటాక్షలు వారి కుటుంబం మీద, వారి మీద ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనసారా మీ అందరి తరపున ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం.